Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. మనకి టేపుతో అయితే పని లేకుండా ఏ సైజు అని మనకి అవసరం లేదండి. ఏ సైజు బ్లౌజ్ అయినా ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజు చాలా సింపుల్గా ఆది బ్లౌజ్తో, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్తో ఏ విధంగా ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ముందుగా నేను ఇలాగా బ్లౌజ్ అనేది ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాను అనమాట. లైనింగ్ పీస్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని పైన మన ఆది బ్లౌజ్ అయితే ఇలా 4 ఫోల్డింగ్స్తో పెట్టేసి ఇక్కడ కింద ఖర్చు కోసం ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఇంకొక లైన్ అనమాట. ఈ కింద ఉన్నది ఎక్స్ట్రా అనేది అది కటింగ్ చేసి తీసేసుకుందాం. మనకి పొడవు ఎంత ఉందో కరెక్ట్గా అంతే నేనైతే చూసుకుంటున్నాను. లైనింగ్ అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ షోల్డర్ కూడా, షోల్డర్ ఇలా తిన్నగా పట్టుకుంటే మనకి కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేది తెలుస్తుంది. సో ఇక్కడ కూడా 2 లైన్స్ అయితే గీసుకుంటున్నాను నెక్ ఖర్చు కోసం అనమాట. అలాగే షోల్డర్ కూడా ఎగ్జాక్ట్గా స్టిచ్ దగ్గర, అలాగే ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, ఈ ముందు కూడా పావు ఇంచు అయితే స్టిచ్ కోసం. అలాగే చూడండి, సైడ్ జాయింట్ దగ్గర చంక దగ్గర కూడా ఇలా కరెక్ట్ కుట్టు దగ్గర ఒక లైను, పైకి ఇంకొక లైన్ అనమాట ఖర్చు కోసం. సో ఇది మనం తీసుకున్న ఖర్చు. కిందకి స్ట్రైట్గా నేను గీత అయితే గీసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఒక్కసారి మామూలుగా అయితే ఇది షోల్డర్ వచ్చేసి పావు తక్కువ 3 దాకా ఉందన్నమాట. ఇది వచ్చేసి బాగా బ్రాడ్. సో అందుకని చెప్పేసి నేను పైకన్నా కొంచెం కింద అనేది ఎక్కువగా అయితే తీసుకున్నాను. అలాగే చంక కూడా ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. చంక ఆమ్ రౌండ్ మన షేపు ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి దానికోసం అనమాట. సో అలాగే ఈ మూల కూడా 1.25 ఇంచు ఉండేలాగా చూసుకొని ఇలాగ చంక ఆమ్ రౌండ్ అనేది నేను డ్రా చేస్తున్నాను. ఇది వచ్చేసి సైడ్ స్టిచ్ మనకి ఇక్కడికి వస్తుంది. సో ఇప్పుడు మనం తీసుకున్న బాక్స్ షేప్లో నెక్ రౌండ్ షేప్ అనేది మనం ఇలా రౌండ్ చేసుకుందాం. నీట్గా మనకి రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అనేది వస్తుంది. ఈ నెక్ వచ్చి ఈ బ్లౌజ్ బాగా బ్రాడ్. మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఈ బ్లౌజు 36 సైజ్ అనమాట చెస్ట్. అలాగే నడుము వచ్చేసి 32 అనమాట.
సో ఇక్కడ నేను ఒక లైన్ అయితే గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఉక్సులు కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకుంటాను సరే, బ్యాక్ ఓపెన్ అనమాట. దానికోసం ఇక్కడ నేను ఒక పావు ఇంచు ఉండేలాగా ఒక మార్జిన్ అయితే కొట్టుకున్నాను. మనకు వచ్చేసి మనకిచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఉక్సులు బ్లౌజ్ ఇచ్చారు వాళ్ళు, ప్రిన్సెస్ కట్ బ్లౌజు. కానీ బ్యాక్ ఉక్సులు కావాలని చెప్పారనమాట. అంటే ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు పెట్టేసి బ్యాక్ వచ్చేసి ఓపెన్ అయితే బ్యాక్ పెట్టి స్టిచ్ చేయాలి. మనకి ఇలాగ ఆది బ్లౌజ్ వచ్చినప్పుడు కూడా ఎలాగ మార్పులు చేసుకొని బ్యాక్ ఓపెన్ అనేది పెట్టాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కొంచెం ఇక్కడ బయటకు ఉంది, స్టిచ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకి కరెక్ట్గానే సరిపోతుంది. ఇంకొంచెం బ్రాడ్ కోసం నేనైతే కొంచెం కిందకి డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో అలాగనమాట. నెక్ అనేది వాళ్ళు బ్రాడ్గా అడిగారు, సో అందుకని చెప్పి నేను అలాగ మార్క్ చేసుకున్నాను. ఇది వచ్చేసి చంక రౌండ్. ఇలా మార్క్ చేసుకుంటే దీనిలోనే మాకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అనేవి వచ్చేస్తాయి. నార్మల్ క్రాస్ కట్ బ్లౌజ్ కన్నా కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి కటింగు స్టిచ్చింగు. చూడండి, నేనైతే చాలా సింపుల్ మెథడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అర్థమైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మన వీడియోని మరికొంతమందికి అయితే షేర్ చేస్తుంది. చూడండి, నేనైతే మనకి ఏ విధంగా మెజర్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ నెక్ అనేది నేను కట్ చేయలేదు చూడండి. ఈ కింద ఎక్స్ట్రా క్లాత్ కూడా మనం కట్ చేసి తీసేసుకోవాలి. అది లాస్ట్లో కటింగ్ అనేది చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేసేసి మనకి 2 పార్ట్స్ అని ఇక్కడ 4 లేయర్స్ అని ఉన్నాయి కదా, 2 పార్ట్స్ అని వచ్చాయి చూడండి. ఇక్కడ ఒకటి వచ్చేసి బ్యాక్ పార్ట్, ఒకటి ఫ్రంట్ పార్టు. అది వచ్చేసి బ్యాక్, ఇది ఫ్రంట్ అనమాట. ఇప్పుడు కింద మార్జిన్ కోసం 2 లైన్ ఎలాగైతే కొట్టుకున్నామో అది మనం కింద అయితే మార్కింగ్ కనిపిస్తుందండి, ఆ విధంగా పైన కూడా మార్క్ చేసుకున్నాను. అలాగే నెక్ అనేది ఇక్కడికి ఉంది. ఈ సైజు వాళ్ళకి బ్లౌజు నెక్ పొడవు అనేది మనకి ఆది బ్లౌజులు ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా అయితే మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు నేనైతే ఇది అందాగా గీస్తున్నానండి. అలాగే చంక ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచులో అయితే ఇలా మార్క్ చేసుకున్నాను. చూడండి, మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఒకసారి ఆది బ్లౌజ్ తోటి నెక్ అనేది మనం మెజర్ చేసుకుందాం. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్లు, ఇది మనకు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ హుక్స్లు అనమాట ఈ బ్లౌజ్కి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం ఒకసారి చూసుకుందాం. వీళ్ళు ఈ బ్లౌజ్ కన్నా కొంచెం అయితే ఫ్రంట్ నెక్ కిందకి పెట్టమన్నారు, అందుకని చెప్పి నేను ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది నీట్గా ఇలాగిస్తూ చూడండి, రౌండ్ షేప్ అనేది నీట్గా ఇలా డ్రా చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కింద వచ్చేసి డాట్ కోసం అనమాట ఒక బెత్తే, అలాగే డాట్ వెడల్పు వచ్చేసి ఒక 2 ఇంచెస్. ఇది మీడియం సైజు కాబట్టి ఇలా సరిపోతుంది. సో ఫ్రంట్ డాట్ కోసం అనేది నేను ఇలా మార్క్ చేసుకున్నాను. అలాగే దీన్ని ఎదురుగా అంటే కరెక్ట్గా మనకి ఎదురుగా ఈ డాట్కి ఇంకో డాట్ అయితే పొడవు అయితే పెట్టుకొని నేను ఇలాగా మార్కింగ్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ డాట్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా ప్రిన్సెస్ కట్ అనేది మనం డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 1 ఇంచ్ అంటే ఒక పావు ఇంచ్ అయితే కిందకు దించాను. అలాగే ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు పైకి అనమాట, ఫ్రంట్ మనకి కిందకు ఉండకుండా ఒక పావు ఇంచు పైకి, అలాగే షేప్ దగ్గర ఒక పావు ఇంచు కిందకి పెట్టేసి నేను ఫ్రంట్ డ్రాప్ అనేది ఇలాగ డ్రా చేశాను. చూడండి, ఆది బ్లౌజ్లో కూడా ఒకసారి డ్రాప్ పొడవు అనేది చూసుకున్నాను, ఫ్రంట్ డాట్ పొడవు. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ డాట్ ఎలా వేసుకోవాలనేది మీకు ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. నేనైతే ఈ ఫ్రంట్ పార్ట్ డాట్ కోసం మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ అయితే కటింగ్ చేయట్లేదు. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కటింగ్ చేస్తాను. అలాగే ఫ్రంట్ వైపు నెక్ కటింగ్ అనేది చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలాగా మనకి ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయిపోయింది. టోటల్గా మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఇంతే ఫ్రెండ్స్. హ్యాండ్స్ తీసేసుకుంటే మనకి ఇంకా సరిపోతుంది. చూడండి, నెక్ అనేది ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు మనం రెండు వైపులా ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది మనం మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు మనం స్టిచ్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. దానికోసం అనేది నేను ఇలా మార్క్ చేసుకున్నాను. సో ఇంతే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని మనం వచ్చేసి హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ముందుగా నేను బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. మనం ఇందాక రెండు బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు ఒకేసారి పెట్టి మార్క్ చేసుకున్నాం. ఫ్రంట్ వైపు నేను మార్కులు అనేది చేశాను. అలాగే బ్యాక్లో ఇలా ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది కటింగ్ చేయాలి. ఇది నేను కొంచెం ఎక్స్ట్రాగా ఎందుకు తీసుకున్నానంటే ఫ్రంట్ పార్ట్లో మనకి డాట్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు పొడవు అయితే పెంచుకోవాలి కాబట్టి కింద పొడవు ఉండేలాగా క్లాత్ అయితే తీసుకున్నాను ఒక 1 ఇంచ్. ఇప్పుడు అంతా కటింగ్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లో మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్ పొడవు ఎంత ఉందో అంత చూసుకొని అలాగే బ్యాక్ ఓపెన్ కూడా చేసుకొని బ్యాక్ నెక్ అనేది కటింగ్ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. ఈ మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. సో నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్లో హ్యాండ్స్ అయితే కొంచెం పొడవుగానే కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇవి స్మాల్ హ్యాండ్సే కానీ మనకున్న క్లాత్లు అయితే సరిపోవట్లేదు, జాయింట్ అయితే పడుతుంది. అది ఎలా జాయింట్ వేయాలి అనేది మీకు స్టిచ్చింగ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఇలా మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఇంతే. ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో అది ఇలాగా మన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పరుచుకొని బ్యాక్ ఫ్రంట్ అనేది ఇలాగ ఇవి కూడా రెండు ఒకే టైంలో నేను కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. చుట్టూ అయితే కటింగ్ చేసుకుంటున్నాను, నెక్ అనేది కట్ చేయట్లేదు, ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు అనేది దీనిలోనే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అది ఎలా అనేది చూడండి. ఫస్ట్ ఇలాగా అవుట్ఫిట్ అనేది కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది సపరేట్ చేసుకోవాలి. చూడండి ఎలా సపరేట్ చేస్తాను. నెక్ అనేది ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చుల కోసం అని చెప్పి లైనింగ్ మనకు తక్కువగా ఉంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ ఖర్చుల కోసం ఇంకొక 1.5 ఇంచ్ ఉండేలాగా పెట్టుకున్నాను. మనకి ఆది బ్లౌజ్లో ఉన్న ఖర్చులు ఎంత ఉన్నాయో అంతే కావాలన్నారు కాబట్టి మనకి లైనింగ్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఖర్చులు అనేవి లైనింగ్లో తక్కువ తీసుకున్నాను. సో అందుకని మెయిన్ ఫ్యాబ్రిక్లో ఎక్కువ తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఓపెన్ మనకి. సో ఇలా ఓపెన్ చేసేసాను. ఖర్చులు కూడా మనకు కావాల్సినంత వరకు ఉంచుకొని ఎక్స్ట్రా అనేది నీట్గా కట్ చేసేసుకోవడమే. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకుందాం. మనం ఇందాక సపరేట్ చేసి పెట్టుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాని మీద ఫ్రంట్ పార్ట్ను కూడా మనం పరుచుకొని నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్ అండి ప్రిన్సెస్ కట్ బ్లౌజు. చాలా సింపుల్గా కటింగ్ అనేది చేసుకొని మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోండి. చాలా సింపుల్గా నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది చూడండి.
మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాం అదే విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్లో షేప్ కూడా పర్ఫెక్ట్గా రావడం కోసం మిషన్ మీద నేనైతే కటింగ్ చేసుకొని అలాగే స్టిచ్ చేస్తాను. అది ఎలాగనేది మీకు ఒక టిప్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. స్టిచ్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను మీకు. సో ఇది కూడా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ మనకి ఇందాక మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ వచ్చేసి తక్కువగా ఉంది కాబట్టి లైనింగ్కి జాయింట్ పడుతుంది. కానీ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అనేది పడకుండా నీట్గా మార్కింగ్ అనేది నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద చేసుకుంటున్నాను చూడండి. పొడవు అలాగే ఖర్చు కోసం ఒక పావించు, అలాగే సైడ్ స్టిచ్ ఖర్చు కోసం ఇంకో పావించు దగ్గర మార్క్ చేసుకొని హ్యాండ్ షేప్ అనేది నేను ఇలా డ్రా చేస్తున్నాను. ఇంతే, హ్యాండ్ షేప్ అనేది మనం డ్రా చేసుకున్నాం. ఇంకేముంది, ఎలా డ్రా చేసుకున్నాం అలాగే కటింగ్ చేసేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, నీట్గా పర్ఫెక్ట్గా మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఆది బ్లౌజ్తోనే కటింగ్ అయితే చేసేసుకుంటాం. మనకి ఆది బ్లౌజు వాళ్ళు నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా కూడా మన ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఈ విధంగా కటింగ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. వాళ్ళు నార్మల్ బ్లౌజ్ అయితే నాకు ఇచ్చున్నారు. ఇచ్చిన బ్లౌజ్లో ఓపెన్ వచ్చేసి ఫ్రంట్ వైపు ఉంది, నేను వచ్చేసి బ్యాక్ అయితే ఓపెన్ పెట్టేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ అయితే చేశాను. ఫైనల్ లుక్ అనేది చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఒకసారి నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you for watching.